కరూర్ తొక్కిసలాట ఘటనతో తమిళనాడు రాజకీయాలు తారుమారు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైతే ఈ ఘటన జరిగిందో అప్పటి నుంచి టీవీకే దూకుడు తగ్గింది. విజయ్ రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ముందు నుంచి విజయ్ ఒంటరిగానే పోటీ చేస్తామని, ఎవరితోనూ పొత్తులు ఉండవని తేల్చి చెప్పారు. కానీ కరూర్ దుర్ఘటనతో ఆయన వేరే విధంగా ఆలోచనలో పడ్డారనే ప్రచారం సాగుతుంది. దీనిని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు బీజేపీ, అన్నా డిఎంకే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో తమిళనాడు మాజీ CM Palaniswami, AP deputy CM Pawan Kalyan ఇటీవల విజయ్ను ఫోన్ ద్వారా సంప్రదించి పలు సూచనలు చేసినట్లు ప్రచారం జరుగుతుంది. టీవీకే అధినేత విజయ్తో మాట్లాడిన పవన్ కళ్యాణ్ కలిసి నడవాలని, ఒంటరిగా పోటీ చేస్తే గెలవడం కష్టమని, రాజకీయంగా మనుగడ సాగించలేమని తన అన్న చిరంజీవి పొలిటికల్ ఎంట్రీ ఉదాహరణ చెప్పినట్లు తెలుస్తుంది. అన్నా డిఎంకే బీజేపీ కూటమిలో చేరి ఎన్నికల్లో పోటీ చేస్తే, కూటమి అధికారంలోకి వస్తే డిప్యూటీ సీఎం పదవి, ఓడిపోతే ప్రతిపక్ష నేతగా ఉండొచ్చని పవన్ కళ్యాణ్ సూచించినట్లు తెలుస్తుంది. ప్రస్తుత పరిస్థితుల దృష్టిలో రాజకీయ మనుగడ కోసం సరైన నిర్ణయం తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి చెప్పారు. దీనిపై విజయ్ కూడా ఆలోచనలో పడ్డారని తెలుస్తుంది. మరోవైపు విజయ్ను అన్నా డిఎంకే అధ్యక్షులు మాజీ సీఎం పళనిస్వామి సైతం ఫోన్ ద్వారా సంప్రదించినట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా ఆయనకు పూర్తి మద్దతు ఇవ్వడానికి సిద్ధమని పళనిస్వామి చెప్పినట్లు సమాచారం. ఇదే సమయంలో ఎన్డీఏ కూటమిలో చేరాలని విజయ్ను ఆహ్వానించినట్లు వార్తలు వస్తున్నాయి. అది ఇప్పుడు అధికార డిఎంకే ఉమ్మడి శత్రువని, వచ్చే ఎన్నికల్లో దానిని ఓడించాలంటే కలిసికట్టుగా పోరాడాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. దీనికి విజయ్ స్పందిస్తూ పొంగల్ తర్వాత తన వైఖరి వెల్లడిస్తానని చెప్పినట్లు సమాచారం. ఇటీవల అన్నా డిఎంకే సభలో టీవీకే జెండాలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో అన్నా డిఎంకే టీవీకేతో పొత్తుపై ఊహాగానాలు మరింత బలపడుతున్నాయి. ఇది ఇక బాధితులతో వీడియో కాల్స్ ద్వారా మాట్లాడిన విజయ్ వారిని ఓదార్చారు.